అంటే నాకు అంటే మీ మాటల్లో నాకు కొంచెం జెన్యూనిటీ అర్థమవుతుంది. బట్ మీ మీద రూమర్ అయితే ఎందుకు అలా వచ్చింది? ఆవిడ వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకుంది. తాగిన తర్వాత ఎలా ఉంటదో తెలీదు.
హ్మ్.
సో, బాయ్స్‌తో సమ్ ఎక్స్, సమ్ ఎక్స్‌లా ఉంటారు అని ఇలాంటి రూమర్‌లు ఎందుకొచ్చాయి? ఎంత హస్బెండ్ అనే వ్యక్తులు అలా పెట్టరు కదా!
అవును.
సో, ఏదో అంటారు నిప్పు లేనిదే పొగరాలదన్నట్టు. ఎందుకు అంత రూమర్‌లొచ్చాయి?
ఇప్పుడు ఇండియాలో ఏంటంటే అబ్బాయిలు ఏం చేసినా తప్పు కనిపించదు.
హ్మ్.
అమ్మాయిలు ఏదైనా చిన్న తప్పు చేసుకుంటే దాన్ని పెద్ద నిప్పుని అగ్గిగా చూపిస్తారు.
హ్మ్.
సో నేను డ్రింక్ చేసేదాన్ని, దాన్నే పట్టుకొని ఎఫేరు ఇవి అవి అన్నీ చాలా రూమర్స్ వచ్చాయి. ఆర్ మేబీ డివోర్స్ అప్పుడు నాకు ఏదైనా యాలిమనీ ఇవ్వాలేమో, డబ్బులు ఇవ్వాలేమో, నన్ను కిందగా చూపెడితే దాన్ని అవాయిడ్ చేయొచ్చు అని చెప్పుంటాడు.
హ్మ్. హ్మ్.
So
okay.
it's okay. అంటే నాకు తెలుసు, మా పేరెంట్స్కి తెలుసు, నా ఫ్యామిలీ మెంబర్స్కి నేనేం ఏంటని.
మీరేంటనేది. హ్మ్.
ఇప్పుడు మీ హెల్ప్ ద్వారా నేను చెప్పుకోగలుగుతున్నాను మొత్తం వరల్డ్కి నేను ఏంటని.
హ్మ్. అవును. అవును.
సో
అంటే కొంతమంది అంటారు ఏదో don't judge a book a cover అన్నట్టు.
అవును.
మనిషిని చూసి జడ్జ్ చేసేస్తారనమాట.
అవును.
సో, మీరు యాస్ ఎ మోడల్ కాబట్టి మీ లుక్ అలా ఉండకపోతే అది అలా ఉండాలి, అది తప్పదు.
అవును.
బట్ అది చూసి చాలా మంది జడ్జ్ చేసేస్తారు కదా!
అవును.
సో, రైట్, ఇప్పుడు మోడల్‌గా వెళ్దాం. మోడల్ దగ్గరికి. అసలు మోడల్ అంటే, మోడలింగ్ అంటేనే చాలా కాంపిటీషన్ ఫీల్డ్.
అవును.
సో, ప్రతి అమ్మాయి ఇంకా మోడల్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా చాలా విధాలుగా ట్రై చేస్తారు.
అవును.
సో, మీరు స్టార్టింగ్ నుండి చూసుకుంటే ఒక మంచిగా వెళ్దామని వెళ్ళారు, ట్రై చేశారని తెలుసు. బట్ ఈ వేలో కూడా వేరే వ్యక్తులు తగులుతారు. సో, అంటే ఈ టైప్‌లో కూడా అమ్మాయి మోడలింగ్‌కెళ్ళాలంటే ఇంకొకరి దగ్గర ఉండాల్సొస్తది అని విన్నాం.
ఇది నిజమే.
హ్మ్.
ఎందుకంటే కొన్ని ఏళ్ళ ముందు నాకు ఒక మూవీ ఆఫర్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను ఫొటోస్ పంపించాను, నా ఫొటోస్ సెలెక్ట్ అయ్యాయి, నన్ను రమ్మన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వైజాగ్ నుంచి హైదరాబాద్కి వచ్చాను ఆడిషన్ ఇవ్వడానికి.
హ్మ్.
సో ఆడిషన్లో నాకు ఫస్ట్ క్వశ్చన్ ఏం అడిగారంటే, మేడం అక్కడ నిల్చోండి అన్నారు.
హ్మ్. హ్మ్.
నిల్చున్నాను.
హ్మ్.
మీ టాప్ తీయండి, మీ ఫిగర్ చూడాలి అన్నారు.
హ్మ్.
సో నాకు అప్పుడు అనిపించింది, ఇప్పుడు నా ఫేస్ బాగుంటే ఓకే, సెకండ్ మీరు నా యాక్టింగ్ చూడాలి కానీ నన్ను టాప్ తీయమని అనకూడదు.
హ్మ్.
ఓకే, ఫిగర్ ఇంపార్టెంట్, అలాంటప్పుడు అనాలి, మీరు సాడీ కట్టుకుని రండి, లేకపోతే ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే మీ యాక్టింగ్ చూపెట్టండి. సో అది నాకు నచ్చలేదు. అప్పుడు నేను అనుకున్నాను ఇండస్ట్రీ నాకు కాదు అని, ఇది వదిలేసి నేను ఎయిర్లైన్స్ వైపు వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. అంటే డైరెక్టర్ అన్నారా? లేకపోతే ఎవరైనా అసిస్టెంట్ డైరెక్టర్‌లా?
అసిస్టెంట్ డైరెక్టర్ అన్నారు.
అసిస్టెంట్ డైరెక్టర్ అన్నారు. అదే మీరు అడిగారా ఎందుకు అని? లేకపోతే ఏమైనా తీసి చూపించారా?
లేదు, నేను తీసి చూపెట్టలేదు.
ఆ!
నాకు వద్దండి, thank you so much sir, మీరు నా యాక్టింగ్ చూస్తారని నేను ఇంత దూరం నుంచి వచ్చాను,
హ్మ్. హ్మ్. యాహ్!
అది కూడా మా మమ్మీ ముందన్నారు.
అబ్బా!
సో, <chuckles> నాకు ఇంకా దాని తర్వాత వచ్చి ఈ
అంటే అక్కడ మీకు సంబంధించిన మమ్మీ, డాడీ ఎవరో ఉన్నప్పుడు అంటే అలాంటి టైంలో కూడా అలాగే ఎందుకు అన్నారు? అసలు అంటే అక్కడ వేరే ఉద్దేశం కూడా ఉండదు కదా! సో, అలా అనేటప్పుడు మీరేం చెప్పలేదా?
నేను అన్నాను, సార్ ఇలా అయితే నా వల్ల కాదు.
హ్మ్.
మీరు యాక్టింగ్ స్కిల్స్ చూస్తారేమో అనుకున్నాను. Thank you so much మీరు పిలిచినందుకు అని నేను వెళ్ళిపోయాను.
హ్మ్.
ఎందుకంటే అక్కడ వాళ్ళతో గొడవ పెట్టుకుని, నాకు హైదరాబాద్లో అప్పుడు ఎవరూ తెలీదు.
హ్మ్.
గొడవ పెట్టుకుని ఏదైనా, మేమిద్దరం ఫీమేల్స్ వచ్చాము.
అవునవును. లేడీస్.
సో, అందుకే మంచిగా చెప్పి కట్ చేయడం బెటర్ అని మంచిగా చెప్పి నేను బయటకు వెళ్ళిపోయాను.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ దొరికిందని నేను మాట్లాడుతున్నాను దాని గురించి.
హ్మ్. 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 ఆ తర్వాత ఎప్పుడు మరి ఇండస్ట్రీ వైపు అడగలేదా ఇంకేమేం ఛాన్సెస్?
లేదు, దాని తర్వాత మొత్తం నేను జాబ్ లో బిజీ అయిపోయాను.
హ్మ్.
దాని తర్వాత మ్యారేజ్, దాని తర్వాత ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఇప్పుడు వరల్డ్ చాలా ఈజీ.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మాయిలు దొరకడం పెద్ద విషయం కాదు.
హ్మ్.
అమ్మాయిలు ఈజీగా దొరుకుతారు.
అవును. అవును.
అప్పుడేమో అమ్మాయిల్ని ఇలా యూజ్ చేయడం ట్రై చేసేవారు.
హ్మ్.
మూవీలో ఛాన్స్ ఇస్తానని యూజ్ చేయడానికి ట్రై చేసేవారు.
అవును.
ఇప్పుడు వరల్డ్ ఈజీ, ఇప్పుడు టాలెంట్ ని చూస్తారు.
అవును.
సో టాలెంట్ దొరకడం కష్టం, అందం దొరికేస్తది, అమ్మాయి దొరికేస్తది, డబ్బులు దొరికేస్తది, టాలెంట్ కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు people are looking into talent అనుకుంటాను.
హ్మ్. సో, మరి అది ఇప్పుడు ట్రై చేస్తున్నారా?
ట్రై చేస్తున్నా.
సో, అంటే ఇప్పుడు ఇండస్ట్రీ అంటే కొంతమందికి ఇలాంటి మాటలు వస్తున్నాయి. ఇలాంటి ఫేస్ చేసామంటారు. మేము అడుగుతుంది కూడా మీలాంటి వాళ్ళు ఫేస్ చేశారు కాబట్టి ఇంకొంతమందిని కూడా అడుగుతుంటాం. అంతేగాని మేము ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇదే మ్యాటరు మీ మోడలింగ్‌లో కూడా ఉంటదని విన్నా.
లేదు లేదు.
సో, అంటే కొత్తగా వచ్చే మోడల్స్‌కి ఛాన్స్ రావాలన్నా, వాళ్ళు టాలెంట్ చూపించుకోవాలన్నా డౌన్‌లో ఇలాంటి ఫేస్ చేస్తూ వస్తారని విన్నా. అవునా?
లేదు, ఇప్పుడైతే అలా లేదు.
హ్మ్.
ఇప్పుడు మోడలింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి.
హ్మ్.
ఛాన్స్ దొరకాలంటే ఒక 10 lakhs 20 lakhs deposit చేయాలి.
హ్మ్.
సో అప్పుడు మీకు ఛాన్స్ వస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు it's all about money.
Money. So, అది మాత్రం కరెక్టే. ఎందుకంటే చాలా చూస్తున్నాం.